హాయ్ అండి, ఈరోజైతే నేను మీకోసం చాలా ఈజీగా blouse cutting ఎలా చేయాలో నేర్పిస్తాను. అయితే చాలామంది కొంచెం కొంచెం నేర్చుకున్న వాళ్ళు ఉంటారు, లేదు అంటే మీరు ఆల్రెడీ నేర్చుకుని కొంచెం మర్చిపోయిన వాళ్ళు కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా, అండ్ మీకు నేర్చుకునే పని లేకుండా ఈ blouse cutting చూసి మీకు చాలా ఈజీగా కట్ చేయొచ్చు. కటింగ్ ఎలా చేసుకోవాలో మీరు ఆది blouse ఉంటే దాన్ని బట్టి నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. అండ్ మీరు ఇది అనేది గమనించారంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఆది blouse అనేది తీసుకోవాలి. ఆది blouse వచ్చేసి మనకి మీకు ఏ కటింగ్ కావాలంటే ఆ కటింగ్ blouse తీసుకోవాలి. అండ్ క్రాస్ కటింగ్ కావాలనుకుంటే క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ కావాలంటే స్ట్రైట్ కటింగ్. ఇలా blouse వచ్చేసి ఫస్ట్ మనకి ఇలా ఈ వైపు లాగా ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఫస్ట్ వచ్చేసి మనకి అండ్ చెస్ట్ లూజ్ అంటారు కదా, మనకి మొత్తం మొత్తం లూజ్ మొత్తం ఒకసారి కొలుచుకోవాలి. జస్ట్ వన్ ఇంచ్ సంక నుంచి వన్ ఇంచ్ కిందికి కొలుచుకోవాలన్నమాట. అంటే ఇది ట్వంటీ ఇంచెస్, మరీ టైట్గా గుంజాల్సిన అవసరం లేదు. ఇలా పెట్టుకోవాలి కొద్దిగా ఈజీగా. ట్వంటీ ఇంచెస్ ఉంది. అండ్ ట్వంటీ ఇంచెస్ ఉంటే మీరు ఒకసారి ట్వంటీ ఇంచెస్ పక్కన రాసి పెట్టుకోండి. అలాగే మీకు వచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చేసి blouse పొడవు అనమాట. అంటే మొత్తం మనకి ఇట్లా లెంత్ ఎంత ఉందో కొలుచుకోవాలి. అండ్ blouse వచ్చేసి మనకి ఇక్కడ భుజం కాడ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కూడా ఇది పెట్టి టేప్ స్టార్ట్ చేసి అండ్ మీకు చివరి వరకు పెట్టి కొంచెం గట్టిగా టైట్గా లాగి పట్టుకోవాలి. లాగి పట్టుకుంటే మనకి ఎంత లెంత్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇది ఫోర్టీన్ వచ్చింది. ఫోర్టీన్ వచ్చింది కదా, మీకు తర్వాత కూడా కొంచెం ఖర్చుకి అవి కావాలి, అది నేను చెప్తాను ఎట్లా అనేది. అండ్ తర్వాత వచ్చేసి ఇప్పుడు బ్లౌజ్ని మీరు మళ్ళీ ఇలా ఫ్రంట్ వైపు తిప్పుకోండి. చూస్తున్నారుగా, ముందల సైడ్ పెట్టుకోవాలన్నమాట. ముందల సైడ్ ఇట్లా ముందల సైడ్ ఇట్లా నీట్గా పెట్టినట్టు పెట్టుకున్నాక ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ వచ్చింది. మీకు క్రాస్ కటింగ్ వచ్చింది కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కాజా పట్టి అనమాట. కాజా పట్టి కాడ నుంచి ఇక్కడ సంక వరకు ఇలా ఒకసారి గుంజి లాగి పట్టి ఒకసారి చూడాలి మీకు ఎంత లూజ్ వస్తుంది అనేది. దీనికి మనకి టెన్ వచ్చింది, బ్యాక్ సైడ్ మనకి ట్వంటీ వచ్చింది కాబట్టి టెన్ వచ్చేసింది. టెన్ వచ్చింది కాబట్టి మీరు చెస్ట్ లూజు అని టెన్ రాసి పెట్టుకోండి. అంటే మీకు ఎంత వస్తే అంత రాసి అయితే పెట్టుకోండి. నా నా బ్లౌజ్కి వచ్చేసి మనకి టెన్ వచ్చింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ హ్యాండ్, ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్ కొలత చూద్దాం. ఈ హ్యాండ్ కొలత వచ్చేసి ఎంత వచ్చిందంటే మనకి ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. అండ్ ఫోర్ అండ్ హాఫ్ ఉంది నా blouse లెంత్ వచ్చేసి, హ్యాండ్స్ లెంత్ వచ్చేసి. అండ్ ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి మీరు ఫోర్ అండ్ హాఫ్ వస్తే మీకు ఎట్లా కొలుచుకోవాలంటే ఇట్లా ఫోర్ రాసి అండ్ వన్ అండ్ బై ఇటు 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 ఫోర్ అండ్ హాఫ్ రాసుకోవాలి. తర్వాత మనకి blouse లూజు అంటే హ్యాండ్ లూజు చూడొచ్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి సిక్స్ అండ్ హాఫ్ వచ్చేసింది కదా, six and half six and half రాసుకోండి. అండ్ అంటే మీకు ఎంత వస్తే అంత రాసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి మొత్తం blouse లూజ్ అసలు ఎంత ఉందో చూస్తున్నారు. ఇక్కడ కాజా పట్టీ కాడ నుంచి కాజా పట్టీని వదిలేసేయండి, వదిలేసి పెట్టుకోండి. ఇలా మొత్తం చివరి వరకు ఎడ్జ్ వరకు చూసుకుంటా పోండి, మనకి blouse లూజ్ అనేది ఎంత వచ్చింది అనేది మొత్తం చూస్తున్నారుగా మనకి thirty one and half వచ్చింది blouse మొత్తం లూజ్ వచ్చేసి. అది కూడా సేమ్ మీరు ఎంత అనేది రాసి పెట్టుకోండి. అండ్ తర్వాత మీకు blouse మనకి కొలతలు కాకుండా బా బ్లౌజ్తో కూడా కట్ చేయొచ్చు. ఇదైతే కొలతలతో ఎందుకంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇలాంటి ఇప్పుడు కొద్దిగా కటింగ్ వచ్చి రాని వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. ఇప్పుడు blouse వచ్చేసి మనకి చూడొచ్చు, నేనైతే ఎయిటీ పాయింట్స్ తీసుకున్నాను. అండ్ సైజుని బట్టి మనకి కొద్దిగా లడ్డుగా ఉన్న వాళ్ళకైతే మీటర్ అట్ట తీసుకోవాలి, కొంచెం సన్నగా కూడా ఎయిటీ సరిపోద్ది. అండ్ ఇక చూస్తున్నారు కదా మనకి blouse వచ్చేసి ఇటు చూ షేడ్ ఉంది కదా, షేడ్ అనేది అటువైపుకు పెట్టుకోవాలి, షేడ్ మడతలు వచ్చేసి. అండ్ మనకి క్లోజ్డ్ వచ్చి మన వైపుది ఇటుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ తీసుకోవాలి. చూడండి హ్యాండ్స్ అనేది మనకి ఈ విధంగా రాలేదు. మడత వచ్చేసి చూసారు షేడ్స్ అనేవి అటుకు రావాలి. అండ్ ఈ క్లోజ్డ్ మడత మనం పైనుంచి ఇట్లా వేసుకోవాలి. తర్వాత మనకి ఇప్పుడు ఇందాక మనకి హ్యాండ్ ఎంత వచ్చింది and four four and half వచ్చింది కాబట్టి చూడండి ఇక్కడ మనకి వన్ ఇంచి వదిలేస్తున్నాను. వన్ ఇంచ్ వచ్చేసి మనకి ఫోల్డింగ్ కోసం, పట్టి ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్ వదిలేస్తున్నాను. వన్ ఇంచ్ వదిలేసి మనకి ఫోర్ అండ్ హాఫ్ అయితే ఫైవ్ పెట్టుకుంటున్నాను. ఫైవ్ ఎందుకంటే ఫోర్ అండ్ హాఫ్ మనకి hands loose and half inch వచ్చి కుట్టుల్లోకి. తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి చూడండి ఇక్కడ నుంచి టేప్ ఇది మళ్ళీ వన్ వన్ కాడ నుంచి ఈ పైన నుంచి పెట్టుకోండి. పెట్టుకున్నాక మనకి ఇక్కడ వచ్చి ఒకటి రెండు మూడు అండ్ టూ అండ్ హాఫ్ కిందికి తీసుకోండి. టూ అండ్ హాఫ్ కిందికి తీసుకున్నాక దానికి స్ట్రైట్గా ఇట్లా నిలువుగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోండి. పెట్టుకున్నారు కదా. అండ్ తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మనకు వచ్చేసి మ్యాక్సిమం ఇక్కడ సెవెన్ పెట్టుకోవాలి. చూస్తున్నారుగా ఇటు ఇట పొడవుగా మనకి సెవెన్ సెవెన్ ఇంచెస్ వచ్చాక ఇట గీత కొట్టుకోండి. గీత ఇప్పుడు సెవెన్ పెట్టి గీత కొట్టుకున్నారు కదా. ఈ సెవెన్ వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ హ్యాండ్ భుజం నుంచి సంక వరకు ఇట్లా రౌండ్ తీసుకుంటాం కదా, దానికోసం గుర్తు కోసం. అయితే దీనికి ఏంటంటే కొలుసుకోవచ్చు, లేదు అంటే మనకు ఒక blouse ఉంటుంది కదా, బ్లౌజ్తో కూడా ఇట్లా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు blouse ఉంది కదా, ఇప్పుడు చూడండి ఇది వచ్చేసి మనకి ఇలా హ్యాండ్ తీసుకోండి. ఇలా హ్యాండ్ తీసుకొని మనకి ఈ విధంగా కొలుసుకోవాలన్నమాట. చూడండి ఒక నిమిషం. అండ్ మనకి ఇక్కడ హ్యాండ్ ఇలా పెట్టుకొని ఈ విధంగా కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా చూసుకున్న మనకి ఇంచుమించు సెవెనే వస్తుంది. సెవెన్ అనేది జస్ట్ అందరుగా మనకి మామూలుగా ఎవరికైనా సెవెన్ వస్తుంది, లేదంటే కొంచెం సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. ఇలా మనకి ఇక్కడ నుంచి ఈ blouse cutting ఇలా తీసుకుంటాం కాబట్టి ఇక్కడ చూసుకోవాలి. చూసుకున్నారు కదా, ఇక్కడికి వచ్చింది మనకి సెవెన్ కరెక్ట్గా. ఇంకో టిక్ అయితే పెట్టుకోండి గుర్తు కోసం. అండ్ చూసారుగా ఇప్పుడు మనకి ఆమూలు లెంత్ అనేది ఎంత చూసుకున్నాం, దాన్ని బట్టి వచ్చేసి మీరు ఇప్పుడు చూడండి ఇది చిన్నగా ఇలా రౌండ్ ఆఫ్ లాగా ఇట్లా నీట్గా గీసుకోవాలి. లేదు ఒకవేళ కొత్తగా కొత్త వాళ్ళు అయితే మనకి గీయడం కష్టం కదా, వాళ్ళ కోసం అయితే నేను ఒక మంచి టిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ blouse ఉంది కదా మనకి, చూడండి హ్యాండ్ అనేది ఇప్పుడు మనం కటింగ్ ఇట్లా పెట్టుకున్నాం కదా, ఇలా హ్యాండ్ ఖర్చు పెట్టారు కదా, ఈ ఖర్చు అనేది ఖర్చు కాడికి పెట్టుకోండి ఒకసారి. పెట్టుకొని ఇట్లా పెట్టుకొని చిన్నగా మనకి కింద ఇట్లా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటూ ఈ కుట్టు ఉంది చూసారా, ఈ కుట్టు అమ్మటే మనం డాట్స్ పెట్టుకోవాలి.
ఇక్కడ ఇట్లా ఇటు చూడండి, ఇట్లా చిన్నగా డాట్స్ పెట్టుకుంటే మనకి blouse రౌండ్ కటింగ్ అనేది వచ్చింది. ఇక్కడ నుంచి మనం ఈజీగా ఇట్లా blouse cutting ఇట్లా గీసేసుకోవచ్చు. చూస్తున్నారుగా హ్యాండ్ కటింగ్ అనేది ఎంత ఈజీగా వచ్చిందో. అండ్ రాని వాళ్ళకి కూడా మనకి చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, మీకు అర్థమైపోద్ది. ఇంకా మనకి కటింగ్ కటింగ్ చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్ కటింగ్ అనమాట. హ్యాండ్ కటింగ్ చేసుకుంటే blouse అనేది మనకి నీట్గా అర్థమవుతుంది. ఓకే, హ్యాండ్ కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మా మనకి మధ్యలో గుర్తు కోసం చిన్న డాట్ చూస్తున్నారు. ఇప్పుడు మనం వచ్చేసి క్రాస్ అనేది ముందు తీసుకోవచ్చు, లేకుంటే కుట్టేటప్పుడు కూడా తీసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే మనకి ఇక్కడ ఫోల్డింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు, దానికోసం కావాలంటే తర్వాత తీసుకోవచ్చు. మీకు ఇప్పుడు వచ్చేసి చూడండి, మీకు అందరికి చెప్తున్నాను, నేను కటింగ్ చేయకుండా మనం క్రాస్ తీసుకోవాలి ముందల సైడు ఇంత చూస్తున్నారు, హాఫ్ ఇంచు కొంచెం యువతలకి కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం గుర్తు పెట్టుకున్నాం కదా, దాని దగ్గర నుంచి ఇలా కొంచెం యువతలకి తీసుకొని మనం హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ తీసేసేయాలి. ఇది వచ్చేసి మనకి ఈ క్రాస్ అనేది ఫ్రంట్కి ఇలా మనకి హ్యాండ్కి క్రాస్ తీసుకొని క్రాస్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సే హ్యాండ్ అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి blouse కొలత, ఇందాక మనకి ఎంత వచ్చింది blouse కొలిచినప్పుడు ఫోర్టీన్ వచ్చింది కరెక్ట్గా. అయితే ఇక్కడ ఖర్చుకి కొంచెం వదిలేసేయండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అవసరం లేదు, కొంచెం పావు ఇంచు. ఇక్కడ కూడా మనకి ఒక హాఫ్ ఇంచ్, ఇది వచ్చి భుజం కాడ కూడా హాఫ్ ఇంచ్ కుట్టుకి మనకి అసలు వచ్చేసింది ఫోర్టీన్. అంటే ఇప్పుడు మనం ఖర్చులకు వదిలేసి తీసుకున్నాం అసలు వచ్చేసి, ఎందుకంటే మళ్ళీ ఇంకా ఇక్కడ మనకి కొంతమంది బ్లౌజ్తో మీకు అట్లా కొలత అందరిగా లేదు అంటే ఇక్కడ blouse చూస్తున్నారుగా, blouse ఇక్కడ భుజం కాడ పట్టుకోండి, చూస్తున్నారు భుజం కాడ కుట్టు కాడ సేమ్ మనకి ఇక్కడ డాట్ కూడా పట్టుకోండి, డాట్ కూడా పట్టుకుంటే మీకు ఈజీగా తెలుస్తుంది అనమాట. ఇలా పెట్టి మనకి blouse పొడవు అనేది చూడవచ్చు. ఇక చూడండి, మనకి ఇక్కడ ఖర్చు వదిలేయండి ఒక పావు ఇంచు, చూస్తున్నారు ఇది ఖర్చులోకి. ఇక్కడ మనకి కరెక్ట్గా ఫోర్టీన్కి కరెక్ట్గా వచ్చేసింది, అంటే లాగే కొలుచుకోవాలన్నమాట, కరెక్ట్గా వచ్చేసింది. ఇదేమో హాఫ్ ఇంచు కుట్టులోకి వదిలేసాను, చూసారుగా చాలా ఈజీగా అనమాట మనకి. ఇందాక ఇప్పుడు వచ్చేసి మనకి షోల్డర్ కట్ చేయాలి. అయితే షోల్డర్ ఇందాక మనం కొలుచుకోలేదు, షోల్డర్ ఎలా కొలుచుకోవాలో చూస్తాను. ఇలా blouse మనం వేసుకున్నట్టు కిందగా నీట్గా దగ్గరకి ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒకసారి ఈ షోల్డర్ అయితే మాత్రం ఈ భుజం నుంచి ఈ భుజంకి ఇట్లా ఒకసారి కొలవాలి. చూడండి మనకి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. అండ్ మనకి మ్యాక్సిమం వచ్చేసి టే చూస్తున్నారు కదా, twenty I mean twenty loose ఉన్న వాళ్ళకి, ఫార్టీ లూజ్ ఉన్న వాళ్ళకి మనకి నైన్ లేదా ఎయిట్ అండ్ హాఫ్ షోల్డరే వస్తుంది. మనకి ఎక్కువ ఇట్లా ఎక్కువ బ్రాడ్ పెట్టుకున్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది. నేను చిన్నగా టూ ఇంచెస్ పెట్టాను కాబట్టి మనకి ఎయిట్ అండ్ హాఫ్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా షోల్డర్ ఇలా కొలుచుకోవచ్చు. అండ్ మనం ఏంటంటే షోల్డర్ ఎక్కువ పెట్టుకుంటే ఏంటంటే లూజ్ అవుతుంది, భుజాలు అనేవి జారిపోతాయి. చాలామందికి భుజం కటింగ్ జారుద్ది కదా, అది అనేది షోల్డర్ ఎంత తక్కువ పెట్టుకుంటే మనకి భుజం అనేది అంత నీట్గా స్టిప్గా నిలబడుద్ది. ఇప్పుడు షోల్డర్ మనకి ఎంత వచ్చింది, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్ అంటే అండ్ ఫోర్ ఇంచెస్ పావు అంటే మనకి ఎయిట్ అండ్ హాఫ్ని సగం చేసుకోవాలి.
నేను టిక్ పెట్టుకున్నాను చూస్తున్నారుగా. ఇప్పుడు మనం షోల్డర్ కొలుచుకున్నాం. షోల్డర్ ఒకసారి అట్లా కొలుచుకున్నాం కదా, దీనికి వచ్చేసి మనకి షోల్డర్కి కటింగ్ చూద్దాం. బ్లౌజ్తో చూసుకోండి. అంటే మనం షోల్డర్ పట్టి ఒక blouse ఫిట్టింగ్ తీసుకున్నప్పుడు ఎంత షోల్డర్ పట్టి తీసుకున్నారో అంత పట్టి తీసుకోండి. ఇది వచ్చేసి ఒక పావించు ఖర్చుకు వదిలేయండి, ఇటు ఒక పావించు ఖర్చుకు వదిలేసేయండి. ఇది blouse అంటే ఇక్కడ మనకి మొత్తం ఇప్పుడు షో కుట్టగా ఇంత పట్టి అనేది వచ్చేసుద్ది. తర్వాత మనకి blouse ఇప్పుడు కింద బ్రాడ్కి కొలుచుకోవాలంటే బ్యాక్ సైడ్ చూడండి, blouse మొత్తం ఇట్లా తీసుకొని కరెక్ట్గా రెండు సగాలు చేయాలి. సగం చేసినప్పుడు మనకి ఈపు సగం కరెక్ట్గా వస్తుంది. ఇది అనేది మనకి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, మనకి బ్రాడ్ కోసం కొలుచుకోవాలి. ఇది కూడా ఖర్చుకు వదిలేసి యువతల ఖర్చుకు వదిలేసి గుర్తు పెట్టుకోవాలి. చూసారా, నా వచ్చేసి మనకి త్రీ ఫోర్ ఇంచెస్ ఉంది కాబట్టి ఇంత వచ్చింది. అంటే డీప్ వేసుకునే వాళ్ళకి డీప్లో కొంచెం షోల్డర్ అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇలా మంచిగా నీట్గా రౌండ్ గీసుకోవచ్చు. చూడండి, రౌండ్ గీసుకోవచ్చు, లేదంటే ఇలా స్టార్ ఎలాగైనా గీసుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే మనం రౌండ్ కటింగ్ గీసేసాము. ఈ విధంగా గీసుకోవాలి రౌండ్ కటింగ్ వచ్చేసి. తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు భుజాలు భుజం కాడ నుంచి మనకి సంక కటింగ్ చూద్దాం. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ కుట్టు ఇక్కలోకి పావించి వదిలేసేయండి. కుట్టులోకి ఒక నిమిషం. ఇప్పుడు వచ్చేసి మనకి సంక లూజ్ కటింగ్ చేద్దాం. అంటే ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ ఆములు ఇలా జా సంక తీసుకోండి. ఇలా తీసుకున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ మనకి ఇట్లా పెట్టుకోండి. ఒక కుట్లో కుట్లోకి పావించి వదిలేసి పెట్టండి. పెట్టారు కదా, ఇటు మన దీన్ని నీట్గా ఇలా సందమామలాగా ఇప్పుడు blouse ఎలా ఉంటుందో అలా నీట్గా ఇట్లా పెట్టుకోండి. పెట్టుకొని ఒకసారి ఇక్కడికి ఎంతవరకు వచ్చిందో అంతవరకు ఒక టిక్ పెట్టుకోండి. పెట్టుకున్నాక ఇక్కడ నుంచి మనకి చిన్నగా ఒక కొలత కొలుచుకోండి, మీకు ఈజీగా ఉండడం కోసం. చూస్తున్నారు, ఇలా ఈ విధంగా గీసుకోవచ్చు. తర్వాత మనకి ఇట్లా కూడా blouse మామూలుగా మొత్తం కొలతలు వచ్చిన వాళ్ళైతే మనకి ఈ విధంగా సంక లూజు అచ్చులుగా వచ్చేసి మనకి ట్వంటీ ఉన్న వాళ్ళకి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది, కరెక్ట్గా వచ్చేసింది. చూస్తున్నారుగా, ఇలా మీకు ఇలా కొలుచుకున్నా కూడా blouse cutting అనేది నీట్గా వచ్చేసింది. ఇంకా వచ్చేసి మనకి ఇందాక లూజ్ ఎంత వచ్చింది, ట్వంటీ వచ్చింది కదా, ట్వంటీకి పెట్టుకోండి. ఇప్పుడు ట్వంటీ కరెక్ట్గా ఇక్కడ చూడండి, సంక నుంచి ఇక్కడ ఈపు ఈపు ఇటు సైడ్ మన క్లోజ్ ఉన్న వైపు కొలుచుకోవాలి. ట్వంటీ వచ్చింది కాబట్టి టెన్ అంటే డబల్ మడత వస్తుంది కాబట్టి రెండు సొగాలు చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చుకి ఖర్చుకి వచ్చేసి ఒక రెండు ఇంచులు పెట్టుకోండి, అంటే blouse ఖర్చుకి అనమాట. ఇప్పుడు ఇదైతే గీసుకున్నారు కదా, దీన్ని కొంచెం మంచిగా ఇంకో కొంచెం నీట్గా రౌండ్గా గీసుకోండి. ఇట్లాగే కట్ చేస్తున్నాను చూడండి. ఇంకా వచ్చేసి మనకి ఇప్పుడైతే ఈపు కటింగ్ అనేది ఈపు కటింగ్ చేద్దాం చూడండి. ఫస్ట్ వచ్చేసి కటింగ్ అనేది ఇక్కడ మనకి ఈపు కాడ నుంచి స్టార్ట్ చేయాలి. ఓ క్లోజ్ ఉంటుంది కదా ఇటు సైడ్ నుంచి మెల్లగా ఇక్కడ కొద్దిగా నెక్ కట్ నీట్గా కట్ చిన్న కట్ చేయండి, బరాబర కట్ చేయొద్దు, ఎందుకంటే నెక్ కొంచెం అటు ఇటు అయితే మళ్ళీ కష్టం అనమాట. ఇలా చిన్నగా కొంచెం వచ్చిన వాళ్ళు అయితే ఫీడ్ కట్ చేసేయవచ్చు, రాని వాళ్ళు కొద్దిగా చిన్న చిన్నగా చూసి చూసి కట్ చేసుకోండి. అండ్ నేను ఇక్కడ మనకి చిన్నగా పైన షోల్డర్ కట్ పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఇక్కడ కూడా ఇంత కట్ చేసుకోండి.
తర్వాత సేమ్ ఇది ఎలా గీసుకున్నామో ఆ విధంగా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేస్తే ఏంటంటే మనకి blouse cutting కరెక్ట్ వస్తుంది. ఇంకా మనం ఖర్చు కాడికి కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కరెక్ట్ సైజ్ వస్తుంది. ఇది మిగతా ఖర్చు అనమాట బ్లౌజ్కి. తర్వాత blouse cutting ఇది ఈపు కట్ చేసి చేసాం కదా, ఇది వచ్చేసి మనకి ఇక్కడికి అసలు కానీ ఇట్లా చిన్న గుర్తు పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మనకి చిన్న డాట్స్ పెట్టుకుందాం, ఎందుకంటే ఈపు ఈపు వెనక డాట్స్ ఉంటుంది కదా, ఆ డాట్స్ వచ్చేసి మీకు చూడండి మ్యాక్సిమం మనకి ఇట్లా ఇప్పుడు ఇది ఇది ఉంది కదా, ఇలా కొలుసుకోవచ్చు, రెండు ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా రెండు ఆఫ్ చేసుకొని ఇక్కడ వరకే మనకు అస్సలు ఎంతవరకు అంతవరకు ఇట్లా ఆఫ్ చేసి చిన్న డాట్ పెట్టుకోండి. చూసారు కదా, గుర్తు కోసం మనకి వెనక డాట్స్ కోసం ఈ విధంగా ఇలా చూస్తున్నారు. ఈప్ కటింగ్ అనేది చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ కటింగ్ చూద్దాం. ఫ్రంట్ కటింగ్ వచ్చేసి కూడా సేమ్ మనకి ఈ ఖర్చు ఓపెనింగ్ చూడండి, షేడ్ ఓపెనింగ్ అనేది అటు ఉంచాలి, ఈ క్లోజ్ వచ్చేసి మన వైపు ఉంచాలి. క్రాస్ కటింగ్ చాలా కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి చూడండి, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి ఈ blouse ఈప్ కట్ ఈప్ ఉంది కదా, కట్ చేసిన పీస్ని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఈ మూలకు వచ్చేసి చూడండి, ఇక్కడ మనం కొద్దిగా సెట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ కూడా ఇట కరెక్ట్గా పెట్టుకోవాలి. ఖర్చుకి కింద మనకి ఇక్కడ కొద్దిగా ఎన్ని సెట్టింగ్ చేసుకోవాలి చేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు క్రాస్ కటింగ్ ఎలాగో చెప్తాను. దీనికి వచ్చి blouse ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇప్పుడు మన షోల్డర్ ఎంత కట్ చేసుకుంది అక్కడికి ఫస్ట్ అయితే కొంచెం కట్ చేసేసుకోండి నీట్గా దగ్గర వరకు. తర్వాత మీరు సంక తీసుకున్నారా, ఈ సంక కాడికి కూడా చిన్నగా డాట్స్ పెట్టేసుకోండి గుర్తు కోసం. ఇప్పుడు ఖర్చు ఉంది కదా, ఖర్చు కాడ కూడా ఖర్చు కోసం గుర్తులు పెట్టేసుకోండి. ఇంకా ఇక్కడ మనకి ఇక్కడ ఒకసారి గుర్తు పెట్టేసేసేయండి, కటింగ్ సెట్ అయ్యింది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మీరు ఫ్రంట్కి ఇక్కడ షేప్ పట్టి వేస్తారు కదా, ఆ షేప్ పట్టీకి మనకి ఎలా తీసుకోవాలంటే చూడండి ఒకసారి మనకి ఇట్లా త్రీ చూస్తున్నారు కదా, ఇక్కడ త్రీ ఇంచెస్ ఇట్లా త్రీ త్రీ హ్యాండ్ త్రీ పెట్టుకోవచ్చు. త్రీ చూడండి, త్రీ పెట్టుకోండి ఇట్లా ఫింగర్స్ త్రీ ఫింగర్స్ పెట్టి ఇలా పై ఖచ్చితంగా గుర్తు పెట్టుకొని పైకి లేపి ఇక్కడ ఒక చిన్న డాట్ పెట్టుకోండి. జస్ట్ త్రీ ఫింగర్స్ చాలు. ఇది ఖర్చు పట్టి కోసం మనకి త్రీ ఫింగర్స్ ఇట్లా గుర్తు పెట్టుకుని ఖర్చు చిన్న డాట్స్ పెట్టుకోండి ఇక్కడ మిడిల్లో గుర్తు కోసం పెట్టుకున్నారు కదా. ఇందాక మనం ఫ్రంట్ కొలిసాం కదా, ఫ్రంట్ కొలిస్తే ఎంత వచ్చింది, టెన్ వచ్చింది. టెన్ వచ్చింది కాబట్టి ఇక్కడ మళ్ళీ సేమ్ మనకి లూజ్ కరెక్ట్ లూజ్ ఎంత ఉంది ఇక్కడ పెట్టాం కదా, ఇక్కడ పెట్టి నుంచి మళ్ళీ ఇక్కడ కొలుచుకోండి. ఇక్కడ చూడండి టెన్ వచ్చింది. ఈ టెన్కి ఒకసారి గీత పెట్టి టిక్కుని పెట్టుకోండి. టిక్ పెట్టుకున్నారు కదా. తర్వాత మనకి ఫస్ట్ ఆది blouse తీసుకోండి ఒకసారి. ఆది blouse తీసుకొని ఇక్కడ చూడండి భుజం కుట్టు ఉంది కదా, ఈ ఫ్రంట్లో వచ్చేసి ఈ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు అనేది కొంచెం కుట్టు వదిలేసి ఇక్కడ పెట్టుకోండి. కుట్టు వదిలేసి పెట్టుకొని ఇలా చూడండి, ఇక్కడ మనకు కుట్టులోకి పోతుంది చూడండి. ఆ కుట్టులోకి పోయే విధంగా కొంచెం కొంచెం మెల్లగా ఇలా నీట్గా మనకి వేసుకుంటే రౌండ్ నెక్ ఎట్ట అవుతుంది ఫ్రంట్ సైడ్, అలా రౌండ్ నెక్ లాగా నీట్గా పెట్టుకోండి. పెట్టుకున్నాక ఇక్కడ కాజా పట్టి ఇక్కడ ఒక చిన్న డాట్ పెట్టుకోండి. పైన చూస్తున్నారు ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి. ఇప్పుడు తీసేసేయండి. తీసుకున్నాక మీకు ఇక్కడ I mean ఇది ఉంచైనా గీసుకోవచ్చు, తీసైనా గీసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న రౌండ్ గీసుకోండి. మీరు బ్యాక్ పట్టి అనేది తీయకముందే రౌండ్ వచ్చింది చూసారా. ఇప్పుడు వచ్చేసి మనకి రౌండ్ వచ్చింది ఫ్రంట్ సైడ్. ఇప్పుడు మీకు చూడండి ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు మనకి ఉక్సు కాజా పట్టి కొలుచుకోవాలి, అది ఎలాగో చూపిస్తాను. అండ్ ఉక్సు కాజా పట్టి వచ్చేసాక కొలిసేటప్పుడు మనం కాజా పట్టి తీసుకోవాలి. మెయిన్ కాజా పట్టి తీసుకొని ఇక్కడ చూడండి, ఇది కుట్టుల్లోకి ఇప్పుడు మనం ఇక్కడ కరెక్ట్గా కొలిసాం కదా, కుట్టుల్లోకి వదలండి. కుట్టుల్లోకి అనేది ఒక పావు ఇంచు వదిలేసేయండి. ఇట్లా blouse ఇట్లా ఉల్లి చూడండి, మంచి మంచి వైపు కాకుండా ఉల్టా సైడు కొలుచుకోవాలి, మీకు ఖర్చులు కనపడతాయి కాబట్టి. ఇక్కడ ఒక చిన్న గుర్తు పెట్టుకోండి, ఇక్కడ డాట్స్ వేసుకోవడానికి. ఇక్కడ వచ్చేసి షేప్ పట్టీకి వేయడానికి, షేప్ పట్టీ కాడ కూడా మనకి ఒక వన్ ఇంచ్ ఒక కుట్టులోకి, ఇప్పుడు ఇది కరెక్ట్గా వచ్చింది అనమాట. కుట్టుల్లోకి కూడా కావాలి కాబట్టి ఒక పా ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకోండి, హాఫ్ ఇంచ్ కిందకి, లేదంటే కొంచెం వన్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. షేప్ పట్టి చిన్నది కావాలనుకున్న వాళ్ళు వన్ ఇంచ్, పెద్దది కావాలనుకున్న హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. మామూలుగా మనకు హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ చాలు. చూస్తున్నారు పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ తీసేద్దాం, ఈ పట్టి అనేది తీసేద్దాం. తీసేసాం కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ చిన్న డాట్ పెట్టుకున్నాం కదా టెన్కి గుర్తు, ఆ దాన్ని ఇట్లా దీంట్లో కలిపేసేయండి. ఇక్కడ గీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ నుంచి వచ్చేసి చూడండి, ఇక్కడ నుంచి వచ్చేసి కొంచెం క్రాస్గా ఇట్లా కొంచెం కొంచెం చిన్న డాట్స్ పెట్టుకోండి, ఇలా ఇలా ఇలా. మనకి ఇక్కడికి ఎక్కడ వరకు అనే దానికి మీకు చిన్న గుర్తు కోసం చూపిస్తాను. blouse పెట్టుకోండి, తీసుకోండి ఫ్రంట్ సైడ్ blouse. ఈ ఫ్రంట్ సైడ్ blouse అనేది ఈ సంకకి ఇక్కడ పెట్టి కొలుసుకున్నాం కాబట్టి ఈ సంక నుంచి ఈ కింది వరకు చూసుకోండి కరెక్ట్గా. మనకి ఇది కరెక్ట్గా సరిపోయే వాళ్ళకైతే కరెక్ట్గా ఇది పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకొని ఇక్కడ ఖర్చులోకి వదిలిపెట్టాం కదా, ఇక్కడ కూడా ఖర్చులో కొంచెం వదిలి తీసుకుందాం. ఇప్పుడు ఈ రౌండ్ తీసుకుంది అనేది ఇక్కడికి చూసారుగా మన గీసే కరెక్ట్గా వచ్చింది. అండ్ మీకు కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కన్ఫ్యూజ్ ఉంటుంది కూడా, అట్లా కాల్చుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం కటింగ్ అనేది చేద్దాం. చూడండి, కటింగ్ చేసే ముందు ఒక్క నిమిషం, మనం ఇందాక హ్యాండ్స్ క్రాస్ తీసాం కదా, అలాగే ఫ్రంట్ కటింగ్లో వచ్చి క్రాస్ తీసుకోవాలి. క్రాస్ కట్ చేసేటప్పుడు కూడా తీసుకోవచ్చు. మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి నేను ముందే కొద్దిగా గీస్తున్నాను చూడండి. కొత్తగా కట్ చేసుకునే వాళ్ళైతే ముందే కొంచెం క్రాస్ని ఇట్లా గీసి పెట్టి కట్ చేసుకోండి, కటింగ్ అనేది ఈజీగా ఉంటుంది. మళ్ళీ కొంచెం కొత్త కట్ చేసే వాళ్ళు ఏంటంటే మనకి సిజర్ తొందరగా వెళ్ళిపోద్ది కాబట్టి నీట్గా నిదానంగా ఇలా రౌండ్ ఆఫ్, ఈ రౌండ్ ఆఫ్ చాలు. నేను కరెక్ట్గా రౌండ్ ఆఫ్ కొలిచాను, అందుకని నేను అదే రౌండ్ ఆఫ్ తీస్తున్నాను. చూస్తున్నాను కదా. ఇప్పుడు మనకి ఇప్పుడు ఇలా మనకి అనుకూలంగా ముక్కన blouse పీస్ అనేది తిప్పుకుంటూ కట్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇది మనం అసలు కొలుచుకున్నాం, ఇది ఇప్పుడు వచ్చేసి క్రాసు చూస్తున్నారు కదా, క్రాస్ కట్ చేస్తున్నాను. క్రాస్ వచ్చేసి మనకి ఇలా మెల్లగా కట్ చేసుకోవాలి, లేకుంటే మాకు లోపల దిగిందంటే మళ్ళీ కష్టం. కట్ చేసుకున్న కాడికి ఇట్లా నీట్గా ఇది ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం ఇట్లా నీట్గా సైడ్ కట్ చేసుకున్నాక మళ్ళీ కొద్దిగా ఆపుకోవాలి. ఆపుకొని ఇక్కడ క్రాస్ అయితే మనం ఎక్కడ తీసుకున్నామో అక్కడ నుంచి మళ్ళీ నీట్గా ఒకసారి చూసుకొని మెల్లగా కట్ చేయ, కొంచెం కిందికైనా పర్లేదు మనం గీసిన దానికి ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ కిందికి రావచ్చు.
అలా వస్తే కరెక్ట్ వస్తుంది. లేదు కొంతమంది కొంచెం మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ కావాలనుకుంటే కరెక్ట్ ఇక్కడికే కట్ చేసుకోవాలి. కుట్టుల్లో వద్దు కాబట్టి నేను కుట్టుల కోసం ఇది ఎక్కువ తీసుకున్నాను. ఇంకా మనకి ఫ్రంట్ ఇక డాట్స్ గుర్తుపెట్టుకున్నాం. ఫ్రంట్ డాట్స్ వచ్చే వాళ్ళకి మెయిన్ వచ్చేసి ఫస్ట్ పెట్టుకోవాల్సింది మనం ఉక్సు కాజా పట్టీ కాడిది. ఇలా ఉక్సు కాజా పట్టీని రెండు సొగాలు కరెక్ట్గా పెట్టుకోండి. కరెక్ట్గా పెట్టుకుని ఇట్లా మధ్యకి గుర్తు పెట్టుకోండి. తర్వాత ఇది వచ్చేసింది మెయిన్ అసలు ఇదే, ఇది బాగా చూడండి. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి చూడండి ఇట్లా ఇటు వేసుకోండి. అంటే ఇందులో మూడు సొగాల్లాగా వేసుకోండి. అండ్ మూడు సొగాల్లాగా అంటే ఇది ఒకటి వచ్చింది, కింద ఒకటి వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇలా మూడు సొగాల్లాగా వేసుకొని మనకి ఒకసారి ఫోర్ హ్యా చూడండి four fingers and four fingers వచ్చేసి ఒకసారి ఇలా పెట్టుకోండి. ఇటు నుంచి పెట్టుకున్నాక ఇక్కడ మనకి ఎంత వచ్చింది గ్యాపు చూడండి. ఇక్కడ మనకి మ్యాక్సిమం టూ ఫింగర్స్ వచ్చి కొద్దిగా ఖర్చు వచ్చింది. ఇది ఇట్లాగే పెట్టుకొని ఒకసారి గుర్తు పెట్టుకోండి. గుర్తు పెట్టు ఇక్కడ ఒకసారి ఇట్లా గుర్తు పెట్టుకోండి. పెట్టుకున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి చిన్న డాట్స్ పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ రెండు డాట్స్ వచ్చేసినాయి. ఇంకా తర్వాత మనకి సంక దగ్గర సంక దగ్గర వచ్చేసి ఇలా సంక కొంచెం చూస్తున్నారు రెండు ఇంచులు వదిలేయాలి. రెండు ఇంచులు వదిలేసి ఇలా సగం తీసుకోవాలి. సగం తీసుకొని ఇక్కడ ఒక చిన్న డాట్స్ పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ మళ్ళీ ఇక్కడ వచ్చేసి కంపల్సరీగా ఇది మనకి చూడండి, ఇది కూడా చాలామంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు కూడా. క్రాస్ కటింగ్లు ఇది కంపల్సరీగా ఉండాలి. అండ్ టూ ఇంచెస్ ఇక్కడ నుంచి జస్ట్ టూ ఇంచెస్ పెట్టుకుంటే చాలు. టూ ఇంచెస్ కూడా ఒక డాట్, చిన్న డాట్స్. ఇప్పుడు ఈ డాట్స్ వచ్చినాయి కదా, ఇప్పుడు ఈ డాట్స్ ఎలా కుట్టుకోవాలి అనుకుంటున్నారా? అయితే దీనికి కూడా చెప్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఇది మీకు టేప్తో అయితే కొంచెం ఈజీగా అర్థమైద్ది. ఇప్పుడు మీకు ఇక్కడ ఇది మెయిన్ అనమాట. ఈ డాట్స్ అనేది కంపల్సరీ. ఇక్కడ త్రీ ఇంచ్ కాడికి ఒక ఒక చిన్న గుర్తు పెట్టుకోండి. త్రీ మిడిల్లో నుంచి చూడండి, బాగా చూడండి, మనకి మిడిల్లో నుంచి ఒక త్రీ కాడికి ఒక చిన్న డాట్ పెట్టుకోండి. ఇక్కడికి వచ్చేసి కూడా మనకి జస్ట్ టూ కాడికి పెట్టుకోండి. ఉక్కు కాజాపు కట్టిది టూ కాడికి పెట్టుకోండి. ఇక్కడది వచ్చేసి కూడా చూడండి, ఇక్కడ కూడా సేమ్ మీకు క్రాస్గానే పెట్టి ఇది ఎలా ఉందో ఆ విధంగా క్రాస్గా పెట్టుకోండి. ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్గా పెట్టుకోండి. ఇది వచ్చేసి కూడా మనకి జస్ట్ ఒక ఫోర్ ఇంచ్. అండ్ ఇది కాదు అనుకుంటే మీరు బ్లౌజ్లో ఎంత ఉంది చూసుకొని, ఇక్కడ చూస్తున్నారు ఇక్కడ బ్లౌజ్లో ఎంత ఉందో దాన్ని బట్టి కొలుసుకొని కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇప్పుడు చూడండి, ఈ మిడిల్కి ఒక చిన్న డాట్ పెట్టుకున్నాం కదా, ఇట్లా గీసుకోండి. చూస్తున్నారు నీట్గా వచ్చేసింది మనకి డాట్ అనేది. ఇంక ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక చిన్న గీత గీసుకోండి. అలాగే ఇక్కడ మళ్ళీ క్రాస్గా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి మనకి మూలకు వచ్చేస్తుంది. ఇది వచ్చేసి కూడా ఇలా క్రాస్గా పెట్టుకోవాలి, స్ట్రైట్ అనేది పెట్టుకోవద్దు. క్రాస్గా పెట్టుకుంటేనే మనకి షేప్ పట్టి అనేది నీట్గా వచ్చేస్తుంది ఫ్రంట్ అనేది. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు గుర్తు కోసం ఇలా చిన్న డాట్స్ అయితే గీసేసుకోండి. మీకు ఈ పెట్టుకున్నారంటే కుట్టడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మీకు ఒకదాని మీద ఒకటి పెట్టి ఇటు రెండు వైపులు గీసుకోండి, ఎందుకంటే మనకి కొద్దిగా కన్ఫ్యూజ్ కాకుండా అటు ఇటు ఉంటే కరెక్ట్గా అర్థమైద్ది. ఇప్పుడు ఫ్రంట్ కటింగ్ అయిపోయింది, అలాగే మనకి హ్యా బ్యాక్ కటింగ్ అయిపోయింది, హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఏంటిది, షేప్ పట్టీలు కానీ మనకి చిన్న బ్లౌజ్కి కావాల్సిన చిన్న చిన్న ముక్కలు అవి కూడా ఎలాగో చూద్దాం ఒకసారి. పీస్ మిగిలింది కదా, అండ్ షేడ్ పట్టీ ఉంది కదా, షేడ్ పట్టీ వచ్చేసి ఇలా ఒక వన్ అండ్ హాఫ్ ఇలా ఒక పట్టీ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి నడుం సైడ్, మీకు కుట్టేటప్పుడు ఇది అర్థమవుతుంది, నేను అది కూడా చూపిస్తాను ఒకసారి. ఇది నడుం పట్టీ కోసం. అలాగే మనకు వచ్చేసి ఇంకా ఇంకో ముక్క మిగిలింది ఉంటుంది, ఆ ముక్కలో వచ్చేసి మనకి మిగిలింది కదా క్లోజ్ వైపు వచ్చేసి ఇది వచ్చి చూసుకోండి. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి షేప్ పట్టీ ఉంది చూడండి, షేప్ పట్టీ. ఈ షేప్ పట్టీ ఎంత ఉన్నది అనేది చూసుకోండి, ఇట్లా కొలుసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి ఇలా కొలుసుకోండి. ఇలా కొలుసుకున్నాక ఒకసారి కరెక్ట్గా మీకు ఎంత కావాలో ఇది ఎంత ఉందో అంత పెట్టుకోండి. అంత పెట్టుకున్నాక ఒకసారి గుర్తుకు పెట్టుకోండి. పెట్టుకున్నాక ఇది ఇది కూడా మీకు చాలా ఈజీ అనమాట. అండ్ మీకు కొంచెం కటింగ్ కన్ఫ్యూజ్ అయింది అనుకోండి, చూడండి ఒకసారి blouse పెట్టుకోండి. చూడండి ఇది వచ్చేసి కొంచెం ఖర్చులోకి వదిలేయండి. ఖర్చులోకి వదిలేసి అండ్ ఇక్కడ ఖర్చు చూడండి, ఇక్కడ ఖర్చు తీసుకుంటాం కాబట్టి లోపల ఖర్చు పోద్ది కాబట్టి ఇక్కడ ఖర్చుకి కూడా పెట్టుకొని కొంచెం చిన్న గుర్తు పెట్టుకోండి. మీకు ఒకవేళ కొలత కన్ఫ్యూజ్ అవుతుంది అనుకుంటే ఈ విధంగా చిన్న చిన్నగా గుర్తు పెట్టుకొని ఇట్లా పెట్టుకోండి, ఓకేనా. చూడండి షేప్ పట్టి అనేది ఇప్పుడు చాలా మనకి ఈజీగా కట్ చేసుకోవచ్చు. షేప్ గీయడం మీకు కొద్ది కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళకి ఇలా బ్లౌజుని బట్టి కటింగ్ చేసుకుంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైన కొలుసుకోండి, ఎందుకంటే ఖర్చులో పోద్ది కాబట్టి ఒక హాఫ్ పావు ఇంచు కిందకు వదిలేయండి ఖర్చులోకి. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఇలాగే సేమ్ నేను ఎలా పెట్టాను అలాగే కట్ చేస్తున్నాను. అండ్ చూడండి ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇలా తీసుకోవాలన్నమాట. కొంచెం అటు ఇటు పైన మనకి blouse అయితే సెట్ అయింది. ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా మీకు ఎలాగైనా నీట్గా వస్తుంది, కొంచెం అటు అయినా మనకి సెకండ్ టైంకి మీకు సెట్ అయిపోద్ది. అందుకని మీకు ఎలా కొలతలు చూపిస్తున్నా నేను అలాగే కట్ చేస్తున్నాను. ఈ blouse కూడా కుట్టి చూపిస్తాను మీకు ఏ విధంగా వస్తుంది అనేది. చూస్తున్నారు ఈ విధంగా ఒక షేప్ పట్టి వచ్చింది. ఇప్పుడు మనకి ఒక్కటి సరిపోదు కదా, రెండు కావాలి కదా. ఇప్పుడు చిన్న మనకి చిన్న పీస్ అయితే రెండు రావు. అండ్ ఇంకో వెనక సైడ్ ఇంకో కలర్ ఏదైనా వేసుకోవచ్చు. చూడండి ఇది రాలేదు మనకి, అండ్ సరిపోతుంది కూడా. ఒక్క నిమిషం చూద్దాము, ఇది కూడా మనకి కటింగ్ అయితే చేద్దాం, సరిపోద్ది blouse పీస్కి. లేదు అంటే వెనక సైడ్ పట్టీకి ఇంకోటి ఏదైనా యూజ్ చేసుకోవాలి. ఇది మనకి సరిపోద్ది కాబట్టి నేను కట్ చేసేస్తున్నాను, మళ్ళీ ఇంకో పీస్ యూజ్ చేయాల్సిన అవసరం రాదు. చూస్తున్నారుగా. అండ్ ఇది వచ్చేసి మనకి సేమ్ మళ్ళీ ఇది కొలత అది పెట్టుకొని ఇంకో ముక్క ఇలాగే కట్ చేసుకోండి. చూస్తున్నారా, ఇలా కట్ చేసుకుని చిన్న కొసలు క్రాసులు తీసేసుకోండి. ఇప్పుడు రెండు షేప్ పట్టీస్ అనేవి మనకు వచ్చేసినాయి, ఓకేనా. అంటే నాలుగు పట్టీలు మొత్తం, రెండు ఒక సైడ్ రెండు వస్తాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్కు కాజా పట్టీ కోసం ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా ఇది తీసాం కదా, ఇది అనేది మనకి ఉక్కు కాజా పట్టీకి యూజ్ అయిపోద్ది. దీన్ని చూడండి ఇలా ఓపెన్ చేసుకొని రెండు పీసులు కట్ చేసేసుకోవాలి. ఉక్కు కాజా పట్టీకి పీస్ మనం ఎంత మంచి నీట్గా వాడుకుంటే ఎక్కడ వేస్ట్ కాకుండా ఇక్కడ మంచిగా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ల కోసం చూడండి, క్రాస్ వచ్చేసి క్రాస్ కటింగ్ అంటే నెక్స్ తీసుకున్నాం కదా, నెక్కులకి ముక్కలు పట్టి ముక్కలు వస్తాయి. ఇలా క్రాస్లో కట్ చేసుకోవాలి చూడండి. క్రాస్ అంటే సాగుద్ది మనకి, అందుకే క్రాస్లోనే తీసుకోవాలి, స్ట్రైట్లో తీసుకోకూడదు. క్రాస్ పెట్టుకొని ఇలా చిన్నగా జస్ట్ వన్ ఇంచ్ వచ్చేలా తీసుకుంటే చాలు మనకి.
ఇలా చిన్నగా మెల్లగా కొంచెం కొంచెం కట్ చేసుకుంటే మనకి ఈ పీస్లోనే మొత్తం ఎక్కడ వేస్టేజ్ పోకుండా నీట్గా blouse పీస్ మొత్తం సరిపోద్ది. ట్వంటీ ఇంచెస్ అన్న వాళ్ళకి ఎయిటీ అనేది బరాబర్ సరిపోద్ది అనమాట. అంటే మనకి పీస్ వేస్ట్ కాకుండా ఇందులో కూడా క్రాస్ తీసుకోండి. ఇది చూడండి, ఇప్పుడు ఇది స్ట్రైట్ ఉంది, స్ట్రైట్ అనేది సాగట్లేదు కదా, ఇట్లా క్రాస్ ఇలా ఈ విధంగా క్రాస్లో కూడా మనం నీట్గా ఎక్కడెక్కడ ముక్కలు నీట్గా తీసుకుంటే క్రాస్ పట్టీస్ అనేవి మనకి మొత్తం blouse సరిపోయే విధంగా వచ్చేస్తాయి. కొంచెం కొత్త వాళ్ళు అయితే మాత్రం కొద్దిగా పెద్దవి తీసుకోండి, blouse పీస్ కూడా కొంచెం పెద్దదిగా తీసుకోండి, ఎందుకంటే కొంచెం వేస్ట్ అనేది ఎక్కువ కట్ అయ్యిద్ది కదా కొత్త వాళ్ళకి. ఇలా మనకి క్రాస్ పీసులు అనేవి రెడీ అయిపోయినాయి. దీంతో మనకి క్రాస్ పట్టీలు వచ్చేస్తాయి. చూసారు కదా, ఇప్పుడు మనకి క్రాస్ పట్టీలు వచ్చేసినాయి. అలాగే మనకి ఇంకా కొద్దిగా వేస్టేజ్ పీస్ కూడా ఉంటుంది, ఇది కొంచెం ఉంచుకోవచ్చు. మనకి ఈ పట్టీలు ఏమైనా లోటుపోతే వేసుకోవడానికి పనికి వస్తుంది. అలా క్రాస్ పట్టీలు వచ్చినాయి, షేప్ పట్టీలు అనేవి నాలుగు వచ్చేసినాయి. అలాగే బ్లౌజ్కి మనకి ఈ పట్టీ కూడా వచ్చేసింది. Blouse cutting ready. చూసారు కదా, చాలా ఈజీగా ఉంది కదా. మీరు కొంచెం నిదానంగా చేశారంటే ఇది సెట్ అయిపోద్ది. ఒక్కోసారి రెండుసార్లు ట్రై చేయండి, ఈజీగా మీకు కటింగ్ వస్తుంది. ఇదే blouse కుట్టు కూడా మీకు చూపిస్తాను. అండ్ ఈ వీడియోలో అయితే జస్ట్ కటింగ్ చూపించేసాను.